పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య కాలపు పద్దెనిమిదవ ఆదివార వాక్య పరిచర్యకి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడు నుండి ముప్పై ఐదు వరకు పవిత్ర వచనములు. యేసు వారికి ఈ రీతిగా బోధింపనారంభించెను: దేవుని ఆహారము పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమును వసగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు పలికెను. కావున వారు, ప్రభువా, ఎల్లప్పుడూ ఆ ఆహారము మాకు వసగుము అని పలికిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికిని దప్పికగొనడు అని పలికెను. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, సామాన్య కాలపు పద్దెనిమిదవ ఆదివారాన్ని శ్రీసభ కొనియాడుతూ ఉంది. గడిచిన ఆదివారం నేను మీతో చాలా స్పష్టముగా ఒక మాట చెప్పాను, గుర్తుపెట్టుకోమని కూడా చెప్పాను. ఏమిటి అంటే, గడిచిన ఆదివారం నుండి సుమారుగా ఐదు వారాల పాటు ఆదివారాలు క్రీస్తు ప్రభువు ఈ ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పంచినటువంటి ఈ అద్భుతాన్ని ఆధారంగా చేసుకొని దివ్య సప్రసాదాన్ని గురించి, జీవము కలిగినటువంటి ఆహారాన్ని గురించి బోధించటాన్ని మనం ఈ ఐదు వారాలు కూడా ఆలకించబోతూ ఉన్నాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము నుండి. ఈనాడు ప్రియులకు దేవుని బిడ్డలారా, గడిచిన ఆదివారం యేసు ప్రభు ఐదు వేల మందికి ఆది ఆహారాన్ని పంచిన తరువాత అద్భుత రీతిగా జరిగినటువంటి సంభాషణ మనకి వివరిస్తూ ఉంది. ఏమిటి ఈనాటి దేవుని యొక్క వాక్యములో ఉన్న ప్రధానమైన అంశము అంటే, దేవుడే తన బిడ్డలకి ఆహారాన్ని ప్రసాదిస్తాడు. మామూలు ఆహారము కాదు, అది జీవమునిచ్చేటువంటి ఆహారాన్ని ప్రసాదిస్తాడు. ఎడారిలో ఇశ్రాయేలు ప్రజలు మన్నా భోజనాన్ని భుజించి కూడా మరణించారు. కానీ ఇప్పుడు మనం భుజించేటువంటి యేసు ప్రభు యొక్క శరీర రక్తాలను భుజించినప్పుడు మనం నిత్య జీవితాన్ని పొందుతాము. ఆ నిత్య జీవితాన్ని ఇవ్వటానికి దేవుడు క్రీస్తు ప్రభువుకు అధికారాన్ని ఇచ్చాడు. ఆయనపై అధికారపు ముద్రను వేశాడు. నీవు నేను చేయవలసిందల్లా ఏమిటి అంటే, ఆ జీవము కలిగినటువంటి ఆహారం అని మనము స్వీకరించాలి. విశ్వాసముతో భక్తితో దానిని మనం స్వీకరించాలి.
అయితే ప్రియులారా, ఈ జీవము కలిగిన ఆహారాన్ని స్వీకరించటం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు, స్పందిస్తూ ఉంటారు. నీవు నేను ఎంత భక్తితో, ఎంత విశ్వాసముతో ఆ ప్రభువు మనకు వాగ్దానము చేస్తున్నటువంటి ఆ దివ్య సప్రసాదాన్ని, జీవము కలిగిన ఆహారాన్ని మనము స్వీకరిస్తాము అన్న దానిపైన నీకు నాకు దేవుడు ప్రసాదించే ప్రతిఫలము ఆధారపడి ఉంటుంది. అమెరికా దేశములో ప్రియులారా, పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఒక భయంకరమైన కరువు దాపురించింది. ఒక భయంకరమైన కరువు ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పైవ దశకములో ప్రియులారా, ప్రజలకి అక్కడికి తినటానికి తిండి లేక అల్లల్లాడిపోతూ ఉన్నారు. ఆ సమయంలో సిన్సినాటి అనేటువంటి ప్రదేశములో, ఆ యొక్క ప్రాంతములో, ఆ రాష్ట్రములో, సిన్సినాటి అనే రాష్ట్రములో ఉన్నటువంటి ఫ్రాన్సిస్కన్ గురువులు, బ్రదర్లందరూ కూడా ఆ ప్రజల యొక్క ఆకలి బాధను తీర్చాలని వారికి మధ్యాహ్నం పూట భోజన సదుపాయాన్ని ప్రసాదించాలనుకున్నారు. కాబట్టి వారు ఏం చేశారంటే, ఒక చిన్న బాక్సులో, ఒక పేపర్ బాక్సులో రొట్టె, దానిలోనికి కావాల్సినట్టు ఆ యొక్క కూర, వాళ్ళ ఆహార అలవాట్లు చొప్పున దానిలో పెట్టి వారు అది చిన్న ప్యాకెట్ లాగా ఆకలితో నాకు కావాలి అనుకున్నటువంటి వారికి దానిని అందిస్తున్నారు. అయితే అక్కడ ఆ ఆహారాన్ని తీసుకోవటానికి వచ్చినటువంటి వారి యొక్క స్పందన ఏ విధంగా ఉంది అని ఒక బ్రదర్ గారు ఈ విధంగా రాశారు. ఏమిటి అంటే, వారిలో కొంతమంది ఆకలి బాధతో వచ్చి తహతహలాడుకుంటా ఆ దొరికినటువంటి ఆ రొట్టెని, దా రొట్టెతో పాటు తినటానికి ఇచ్చినటువంటి ఆ యొక్క కూరకు సంబంధించినటువంటి వాటిని స్వీకరించి, ఆ రొట్టెను స్వీకరించి పరిపూర్ణమైనటువంటి సంతోషముతో అక్కడున్న బ్రదర్ గారులకి, ఫాదర్స్కి కృతజ్ఞతలు తెలియజేసి మరీ వెళ్ళిపోయారట. మరికొంతమంది ప్రియులారా ఆకలి బాధతో వచ్చి ఆవురావురం అనుకుంటా అక్కడ బ్రదర్లను చూడకుండానే, వారి కృతజ్ఞత చెప్పకుండానే ఆకలితో ఉన్నారు కాబట్టి దాన్ని తీసుకుని వెంటనే భుజించటం మొదలుపెట్టారు. ఇంకా కొంతమంది వాళ్లల్లో ఆ ఆహారం విలువ తెలియకుండానే సగం తిని సగాన్ని ఆ వేస్ట్ బిన్స్లో పడేశారట. ఇంకా కొంతమంది వారికి కావలసిన దానికంటే కూడా అత్యాశతోటి తీసుకోవటం జరిగింది. మరికొంతమంది ప్రియులారా దాన్ని స్వీకరించి అది బాగలేదని దాని మీద వంకలు పెట్టి దానిని ఆ వేస్ట్ బిన్లో పడేసినటువంటి వారు కూడా కొంతమంది ఉన్నారట. ప్రభునందు ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈ లోకములో జీవించటానికి, ఈ లోకములో ప్రయాణము చేయటానికి యేసు ప్రభు మనకిచ్చినటువంటి దారి భోజనం, ప్రయాణ భోజనం, మన ఆత్మల భోజనం తన యొక్క శరీరము, తన యొక్క రక్తమే ప్రియులారా. మరి నీవు నేను ఏ రీతిగా ఎటువంటి స్పందనతో యేసు ప్రభు మనకిచ్చేటువంటి ఆ దివ్య సప్రసాదాన్ని, యేసు ప్రభు యొక్క స్వయాన యేసు ప్రభు యొక్క శరీరాన్ని, రక్తాన్ని మనం స్వీకరిస్తున్నాం, భుజిస్తున్నాం, పానం చేస్తున్నాం. ఎటువంటి దృక్పథముతో, ఎటువంటి స్పందనతో మనం స్వీకరిస్తున్నాం, దాని మీదే ఆధారపడి ఉంటుంది మనం దేవుని నుండి పొందేటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు. ప్రియులారా, ఈనాటి సువిశేషాన్ని కొన్ని నిమిషాల పాటు ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఏం జరుగుతుంది అక్కడ? యేసు ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలతో ఐదు వేల మందికి ఆహారాన్ని పెట్టాడు. పెట్టిన తర్వాత వారు శిష్యులు పడవనెక్కి ప్రయాణమై వెళ్ళారు, అద్దరికి వెళ్ళారు. ప్రభు అద్భుత రీతిగా నీటి మీద నడుచుకుంటూ అద్దరికి వెళ్ళాడు. ప్రజలు ప్రభువుని వెతుక్కుంటూ, ఆ ప్రభు శిష్యులను వెతుక్కుంటూ ప్రభు దగ్గరికి వచ్చారు. ఈ అవకాశాన్ని యేసు ప్రభు సద్వినియోగం చేసుకొని ఒక గొప్ప మర్మాన్ని వారికి నేర్పిస్తున్నారు, ఒక గొప్ప పరమ రహస్యాన్ని వారికి తెలియజేస్తూ ఉన్నారు. ఏమిటి అంటే, ప్రియులారా, మీరు రొట్టెను తిని చేపను భుజించటం వలనే మీరు నన్ను వెతుకుతున్నారు, కానీ నేను మీకు స్వర్గపు ఆహారాన్ని ఇస్తాను, దానికంటే ఎన్నో రెట్లు విలువైనటువంటి ఆహారాన్ని మీకు ప్రసాదిస్తాను అని పలుకుతున్నాడు. వాక్యాన్ని చదువుకుంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో, మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున వెతుకుచున్నారు, నా సూచక క్రియలను చూచి కాదు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మొదటిగా వారు రొట్టెను తిన్నటువంటి దానిని వినియోగించుకొని, వారు వెతకటాన్ని వినియోగించుకొని వారికి ఒక మర్మాన్ని, ఒక విశ్వాస పరమ రహస్యాన్ని తెలియజేయటానికి సమాయత్తం అవకాశం సద్వినియోగం చేసుకుంటున్నారు ప్రభు. మొదటిగా అన్నారు, ఆ రొట్టె కోసం మీరు నన్ను వెతుకుతున్నారు అంతే అన్నాడు. అక్కడ ఆగకుండా నిదానంగా వాళ్ళకి నేర్పిస్తున్నాడు. ఏమంటున్నాడు? అశాశ్వతమైన భోజనము కొరకై మీరు వెదకవలదు, శ్రమించవలదు. నిత్య జీవమును చేకూర్చేటువంటి భోజనము కొరకై వెతకండి, దాన్ని మనుష్య కుమారుడు మీకు ప్రసాదిస్తాడు అని పలుకుతున్నాడు. ఇది ముఖ్యమైనటువంటిది యేసు ప్రభు విధానములో. నిదానంగా వారిని శ్రేష్టమైన భోజనం వైపునకు నడిపిస్తున్నారు. ఆ తరువాత మరి దానిని ఎవరిస్తారు అంటే దేవుడు పంపినటువంటి కుమారుడైనటువంటి క్రీస్తు భగవానుడు మీకు ఇస్తాడు అని పలుకుతున్నాడు. ప్రియులారా, యేసు ప్రభు ప్రజలకు నేర్పించే విధానాన్ని చూడండి. సామాన్యమైన భౌతికమైనటువంటి విషయాల నుండి ఆత్మీయమైనటువంటి అంతరంగికమైనటువంటి విషయాల వైపు నడిపిస్తున్నారండి. ఆ తరువాత ప్రభువు అంటున్నారు, మరి మనం దానిని ఎలాగా పొందగలము అంటే ఆయన పంపిన వారిని విశ్వసించటము ద్వారా మీరు నిత్య జీవితాన్ని పొందుతారు, నిత్య జీవితాన్ని ఇచ్చే ఆహారాన్ని పొందుతారు అని పలుకుతున్నారు. ఇక ముప్పయో విషయం ముప్పయో వచనములో యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పయో వచనంలో, అంతటా నిన్ను విశ్వసించుటకు మాకు ఎట్టి గురుతును చూపిస్తావు, ఏ క్రియలు చేస్తావు అంటే, ప్రభు ఇదంతా చెప్పిన తర్వాత లోకానుసారమైన భోజనము కొరకై ఏం తిందామా ఏం తాగుదామా కాదు, ఆత్మీయ భోజనము కొరకై తప్పించండి అని పలికి, ఇదిగో నన్ను విశ్వసిస్తే నేను మీకు అది ఇస్తాను అంటే ప్రజలు అన్నారు, నిన్ను విశ్వసించడానికి మాకేం గుర్తు చూపిస్తావు? ఆ మరి సహజమే కదండి. అప్పుడు ప్రియులారా, ప్రభువు పాత నిబంధన గ్రంథములో ఇశ్రాయేలు ప్రజలకి యావే దేవుడు మన్నా భోజనాన్ని కురిపించాడు కదా, దాన్ని గుర్తు చేస్తున్నాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనములో, వారు భుజించుటకు ఆయన పరలోకము నుండి ఆహారమును ప్రసాదించను అని రాయబడినట్లుగా మన పితరులకు ఎడారిలో మన్నాను ప్రసాదించాడు దేవుడు. కానీ దాన్ని తిన్నటువంటి వారు మరణించారు. అది అశాశ్వతమైన భోజనమే. ముఖ్యంగా పాపం కట్టుకున్నటువంటి వారు, వాళ్ళు కూడా అక్కడ కూడా కొంతమంది ఎదుర్కొన్నారు, కూడబెట్టుకున్నారు, కానీ పులిసిపోయింది, పుండి పుచ్చిపోయింది. ప్రియులారా, ప్రభు ఆ సంఘటన సద్వినియోగం చేసుకుని ఇప్పుడు ఏమంటున్నారంటే, కానీ నేనిచ్చే ఆహారమును భుజించువాడు శాశ్వతముగా జీవిస్తాడు. వాక్యాన్ని చదువుకుంటే ఈ మాట చెప్పేసరికి శిష్యులు ఏమంటారు, అక్కడున్న ప్రజలేమంటారంటే, అయ్యా మాకు ఆ భోజనాన్ని ఇవ్వండి అయ్యా. కొంతమంది వాళ్ళలో మాకు అట్లాంటి భోజనాన్ని కావాలయ్యా మాకు అని ప్రాధేయపడుతున్నారు. యోహాను ఆరు ముప్పై నాలుగు వచనములో, ప్రభువా ఎల్లప్పుడూ ఆహా ఆ ఆహారమును మాకు ప్రసాదించుము. అప్పుడు ప్రభు అంటున్నారు పిల్లారా, అందుకు యేసు వారితో ఇట్లనెను, నేనే జీవాహారము, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికీ ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికీ దప్పిక గొనడు. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, అతి ముఖ్యమైన సందేశం అండి. నిదానంగా లోకానుసారమైన భౌతికమైన భోజనము నుండి ఆత్మీయమైన ప్రభువు మనకు వసగేటువంటి నిత్య జీవితాన్ని ప్రసాదించేటువంటి ఆహారాన్ని చెప్తారు. దీనిని భుజించేవాడు ఎన్నటికీ ఆకలిగొనడు, ఎన్నటికీ దప్పిక కొనడు. అదే క్రీస్తు ప్రభు మనకిచ్చేటువంటి నిత్య జీవపు పరలోకపు ఆహారము, దివ్య సప్రసాదపు విందు. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈనాడు మనందరము కూడా ప్రజలు అడిగిన రీతిగా అడగాలయ్యా, ఎల్లప్పుడూ కూడా మేము జీవించుట కొరకై ఆ ఆహారాన్ని మాకు ప్రసాదించయ్యా. ప్రభునందు ప్రియులారా, ప్రభువుని వేడుకుందాం. ప్రభువా, నీ దివ్య సప్రసాదమనే విందును స్వీకరించి ఎల్లప్పుడూ నిత్య జీవితాన్ని పొందుకునే బిడ్డలాగా మమ్మ దీవించు నాయన. మాలో ఉన్నటువంటి ఏ విషయాలైతే మమ్మల్ని ఇదిగో లోకానుసారం వైపు నడిపిస్తుందో, మరణం వైపు నడిపిస్తుందో వాటిని తీసివేసి నిత్య జీవితాన్ని ప్రసాదించేటువంటి ఆ ఆహారాన్ని మాకు ప్రసాదించయ్యని వేడుకుందాం. ప్రారంభములో ప్రియులారా, ఒక సంఘటన మీకు చెప్పాను. అమెరికాలో పంతొమ్మిది వందల ముప్పైవ దశకంలో కరువు వచ్చినప్పుడు సిన్సినాటి అనేటువంటి ఆ సిటీ ప్రాంతంలో జరిగినటువంటి కార్యాన్ని మీకు చెప్పాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా స్పందించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటే దృక్పథముతో వారు ఆ ఫ్రాన్సిస్కన్ ఫాదర్స్ బ్రదర్స్ ఇచ్చినటువంటి భోజనాన్ని స్వీకరించారు. ఈనాడు కూడా ఆధునిక కథోలిక సమాజంలో ప్రియులారా, సంఘములో విశ్వాసులు అనేక రకాలుగా దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. నీవు నేను కూడా ఆశగొనటువంటి ప్రాణముతో, ఆశగొనటువంటి ఆ యొక్క ఉద్దేశంతో ప్రభువా మాకు కూడా ఆ యొక్క నిత్య జీవితాన్ని ప్రసాదించేటువంటి ఆహారాన్ని ప్రసాదించయ్యా అని వేడుకుందాం పిల్లారా. ఈనాటి మొదటి పట్టణంలో ఇశ్రాయేలు ప్రజలు ఎడారిలో ఆకలి కొన్నప్పుడు దేవుడే స్వయముగా వారికి ఆహారాన్ని ప్రసాదించాడు. ఈనాడు మనకు కూడా ఎన్నటికి తరిగిపోని కరిగిపోని పరలోకపు పరమానందాన్ని ఇచ్చేటువంటి నిత్య జీవాన్ని ప్రసాదించేటువంటి స్వర్గరాజ్యపు భోజనాన్ని మనకిస్తానని పలుకుతున్నాడు పిల్లారా. ఆ ప్రభు చెంతకు వెళదాం. దివ్య సప్రసాదాన్ని భక్తితో విశ్వాసముతో స్వీకరించుదాం. ఎవరైతే భక్తితో విశ్వాసముతో దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తారో అటువంటి వారు ఇదిగో నిత్య జీవితాన్ని పొందుకుంటారు. అటువంటి వారికి కొదువ ఉండదు పిల్లారా. ప్రభువుని వేడుకుందాం. ప్రభువా, చాలా సందర్భాలలో మీ దివ్య సప్రసాదాన్ని స్వీకరించవలసిన రీతిలో స్వీకరించకుండా ఉన్నందుకు మమ్ము క్షమించండి, మమ్ము మన్నించండి తండ్రి అని ఆ దేవాది దేవుని వేడుకుంటూ ఆ పరలోకపు దివ్యాహారాన్ని మనందరికీ ప్రసాదించమని తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వర, సర్వోన్నతుడా, ప్రేమగల తండ్రి, ఈనాడు మీరు ఏ రీతిగా మాకు దివ్య సప్రసాదాన్ని, శరీర రక్తాలను ఆహారముగా, పరలోకపు ఆహారముగా, శాశ్వతమైన భోజనముగా ప్రసాదించబోతున్నారు అనే సత్యాన్ని మాకు ఎరుకపరిచినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మేమందరము కూడా ప్రభువా నిండు మనసుతో పూర్ణ హృదయముతో ఈ యొక్క స్వర్గాన్ని ప్రసాదించేటువంటి, స్వర్గాన్ని చేర్చేటువంటి ఆ దివ్య సప్రసాద విందు కొరకై ఆశగున్న ప్రాణముతో పరిగెట్టుకుని వచ్చిన మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. నీ దివ్య సప్రసాదాన్ని అర్థవంతంగా ఆత్మీయంగా స్వీకరించి ఆత్మీయ మేలులు పొందుకునేలాగున చివరికి నీ స్వర్గరాజ్యాన్ని చేరుకునేలాగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఒకవేళ మేము పవిత్రంగా పరిశుద్ధమైన హృదయముతో నీ దివ్య ప్రసాదాన్ని స్వీకరించకపోయినట్లయితే మమ్మ దయతో క్షమించండి, మన్నించండి, మా పాపాలను క్షమించండి తండ్రి. ఈనాడు ఈ వాక్య పరిచర్యలో పాల్గొంటున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని, ఆశీర్వదించమని, వారి కుటుంబాలను దీవించమని, వారి ఉద్దేశాలను ఆశీర్వదించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరిని చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.